రాష్ట్రంలోని ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో బీసీలకు సగ భాగాన్ని కేటాయించి బీసీలే నాకు బ్యాక్ బోన్ అని సీఎం వైఎస్ జగన్ మరోమారు చాటి చెప్పారు. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లలో ఎస్సీ ఇరవై తొమ్మిది, ఎస్టీ ఏడు, బీసీలకి నలభై ఎనిమిది సీట్లు కేటాయించారు. ఇందులో ఏడుగురు మైనారిటీలు, పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు. ఇక ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఎస్సీకి నాలుగు, ఎస్టీకి ఒకటి, బీసీకి పదకొండు, ఓసీకి తొమ్మిదితో పాటు ఐదుగురు మహిళలున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే రెండు కలిపి మొత్తం రెండు వందల సీట్లకు గాను ఎస్సీ ముప్పై మూడు, ఎస్టీ ఎనిమిది, bc యాభై తొమ్మిది, ఓసీ వందకుగా ఓసీ వందగా ఇందులో ఏడుగురు మైనార్టీలు ఉన్నారు. ఇరవై తొమ్మిది మంది మహిళలు అభ్యర్థులుగా ఉన్నారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు గాను బీసీలకు రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక్క సీట్లను కేటాయించగా ఈసారి ఆ సంఖ్య నలభై ఎనిమిదికి చేరింది. మహిళా అభ్యర్థుల సంఖ్య కూడా పదిహేను నుండి పంతొమ్మిదికి పెంచారు. మైనారిటీ సీట్లను సైతం ఐదు నుండి ఏడుగుకు పెంచారు. ఎమ్మెల్యేలలో పదమూడు మంది డాక్టర్లు, అడ్వకేట్లు పదకొండు మంది, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ముప్పై నాలుగు మంది, టీచర్లు ఐదుగురు, జర్నలిస్ట్ ఒక్కరు, సివిల్ సర్వెంట్స్ ఇద్దరు, స్థానిక సంస్థలు అంటే జడ్పీటీసీ, ఎంపీటీసీలు పద్నాలుగు మంది, ఎమ్మెల్యేలలో నూట ముప్పై ఒక్క మంది పట్టభద్రులు ఉన్నారు. ఎంపీ అభ్యర్థులు ఇరవై రెండు మంది పట్టభద్రులు ఉన్నారు.